Telangana రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం గత 2 ఏళ్లుగా cschealthcare అనే సంస్థతో ఒప్పందం చేసుకొని రాష్ట్రంలో లక్షలాది మంది కార్మికులకి ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తుంది. ఈ ఆరోగ్య పరీక్షల నిర్వహణ ఇప్పటివరకు దాదాపు 10 లక్షల మంది కార్మికులకు పరీక్షలు నిర్వహించామని దాదాపు 298 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇది ప్రధానంగా భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు నిధుల నుంచి ఈ డబ్బులు ఖర్చు చేసింది. మరి నిజంగా నిర్మాణ కార్మికులకు ఇంత భారీ ఎత్తున ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు, నిజంగా అంత పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతున్నప్పుడు దానికి తగ్గ ప్రయోజనం జరుగుతుందా లేదా అనే సమీక్ష ఇప్పటివరకు జరగలేదు. దాంట్లో ఇప్పటివరకు అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి. నిజంగా కార్మికులకు ఇది ఏ రకంగా ప్రయోజనకరంగా లేదని, అనేకమైన ఫ్రాడ్ జరుగుతుందని, పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరుగుతుందని ఇన్ని ఆరోపణలు జరుగుతున్నా దాని మీద సరైనటువంటి విచారణ జరగలేదు. కానీ పెద్ద మొత్తంలో డబ్బులు మాత్రం ఈరోజు ఒక ప్రైవేట్ healthcare కంపెనీకి వెళ్తున్నాయి. మరి దీని మీద ప్రభుత్వం సమీక్ష చేయాల్సిన అవసరం లేదా? దీన్ని ఏ మేరకు ప్రయోజనం జరుగుతుందో చర్చించాల్సిన అవసరం లేదా? ఈ భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు నుంచి ఇంత భారీ మొత్తంలో నిధులన్నీ కూడా ఒక ప్రైవేట్ కంపెనీకి వెళ్ళడం వెనుక కేంద్ర ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉన్న CSC e governance India limited అనే ఒక కంపెనీ ద్వారా ఈ మొత్తం తతంగం అంతా నడిపిస్తుంది. వాళ్ళు రాష్ట్రంలో telangana ప్రభుత్వంతో సంప్రదించి ఇక్కడున్న భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు నుంచి ఈ నిధుల్ని వాడుకొని ఆ రకంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తామని ఒక ఒప్పందం చేసుకుంది. ఇది 2022లో జీవో నెంబర్ 20 తీసుకొచ్చారు. ఈ జీవో నెంబర్ ద్వారా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న మొత్తం నిర్మాణ కార్మికులకు పరీక్షలు జరుపుతున్నారు. కానీ ఆ పరీక్షలకు సంబంధించి ఒక్కొక్క కార్మికుడికి పరీక్ష నిర్వహించడానికి 3,256 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పరీక్షలు ఏంటి? వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే cschealthcare కంపెనీ చెప్పింది, మేము 20 రకాల పరీక్షలు నిర్వహిస్తాం, కార్మికులకు సంబంధించిన నివేదికల రిపోర్ట్లన్నీ ఇస్తాం, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో చేర్పిస్తాం, వాళ్ళకి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని అప్డేట్ చేస్తాం, ఇట్లాంటి అనేక మాటలు చెప్పారు. కానీ ఇప్పటి వరకు 20 రకాల పరీక్షలు నిర్వహిస్తాం అని చెప్పిన వాళ్ళు ఈ జరుగుతున్న మొత్తం చూస్తే కనపడేది ఏంటంటే ఒకే ఒకటి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేస్తున్నారు. కొన్ని ఏరియాలో యూరిన్ శాంపిల్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఒక బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి మేము 20 పరీక్షలు చేశామని రిపోర్ట్ల మీద రిపోర్ట్లు పంపిస్తున్నారు. అందులో ఈసీజీ రిపోర్ట్ ఉంది, అందులో ఆడియోమెట్రీ ఉంది, ఐ టెస్టులు చేసినట్టు చూపిస్తున్నారు, రకరకాల పరీక్షలు చేసినట్టు, ఈవెన్ ఇయర్ టెస్టులు చేసినట్టు చూపిస్తున్నారు. ఇవన్నీ ఒక బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఇన్ని రకాల పరీక్షలు చేయడం అనేది ఎలా సాధ్యమవుతుంది? మరి దీనికోసం 3,256 రూపాయలు ఖర్చు పెట్టాలా?
వాస్తవంగా పరీక్షలు చేయకుండానే చేసినట్టుగా నివేదికలు ఇచ్చి ఆ నివేదికల ఆధారంగా డబ్బులు వాళ్ళు కైంకర్యం చేయడం అనేది ఇందులో కనపడుతున్నట్టు వాస్తవం. అందుకనే ప్రభుత్వం వీటి మీద సమీక్ష ఎక్కడ జరపట్లేదు. రెండోది, ఈ సిఎస్సి healthcare అనే కంపెనీ ఈ పరీక్షలు నిర్వహించేటప్పుడు తప్పనిసరిగా డాక్టర్ అందుబాటులో ఉంటాడు, డాక్టర్ సమక్షంలో జరుగుతుంది ఈ క్యాంపులు అని చెప్పారు. కానీ ఎక్కడ ఏ డాక్టర్ లేకుండానే ఇద్దరు బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసుకున్న బాయ్స్ వస్తున్నారు, పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతున్నప్పుడు ఈ స్కీమ్ గురించి సరైన సమీక్ష జరగట్లేదు అనేది వాస్తవం. రెండోది, మేము హెల్త్ క్యాంపులు జరిపామని చెప్పి వాళ్ళు వెబ్సైట్లు పెడుతున్నారు. ఆ హెల్త్ క్యాంపుల గురించి మేము కొన్ని వెరిఫై చేస్తే వాళ్ళు పెట్టినవని చెప్తున్న హెల్త్ క్యాంపులు అక్కడ జరగలేదు. హెల్త్ క్యాంపులు జరగకుండానే జరిగినట్టు, వర్కర్లందరూ వాళ్ళంతా టెస్టులు చేసుకోకపోయినా చేసుకున్నట్టు, వర్కర్లు కాని వాళ్ళ పేర్లను కూడా అందులో జత చేసి పెద్ద ఎత్తున లిస్టు చూపించి అక్కడ డబ్బుల్ని క్లెయిమ్ చేయడము. కార్మిక శాఖ ఆధ్వర్యంలో బోర్డు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము అలాంటి కాంట్రాక్ట్ ఎవరికి ఇవ్వలేదు, మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం, కేంద్ర ప్రభుత్వమే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి ఉంటుంది అని చెప్పి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. వాస్తవంగా జరుగుతుంది కూడా. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సిఎస్సి healthcare అనే ఒక బాంబే బేస్డ్ కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కంపెనీకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే వాళ్ళ కంపెనీ ఏర్పాటైందే 2022లో. ఆ 22లోనే వాళ్ళతో ఒప్పందం చేసుకున్నట్టు కనపడుతుంది. మరి వాళ్ళకి ఏ అనుభవం లేని కంపెనీకి ఈ రకంగా పరీక్షలు నిర్వహించడానికి ఇచ్చి ఇంత భారీ మొత్తం నిధులు ఖర్చు పెడుతున్నప్పుడు మరి అదే రకమైన ఇప్పుడు మనకి ఈఎస్ఐ డిపార్ట్మెంట్ ఉంది, ఈఎస్ఐ డిస్పెన్సరీలు ఉన్నాయి, ఈఎస్ఐ హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళకే ఇది ఈ రకమైన పని ఇస్తే ప్రైవేట్కి ఇవ్వాల్సిన అక్కర్లేదు, మన గవర్నమెంట్కి ఆ నిధులు వెళ్ళేది కదా. లేదా మన రాష్ట్రంలో అనేకమైన పేరు మోసిన డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ లాంటి అనేక సంస్థలు ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చిన క్వాలిటీ రిపోర్ట్లు వచ్చేది కదా, ఆ మేరకు వర్కర్ల లాభం జరిగేది కదా. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే బిల్డింగ్ అదర్ కన్స్ట్రక్షన్ వెల్ఫేర్ బోర్డుల దగ్గర వేల కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు ఆరోగ్య పరీక్షలు నిర్వహించండి, ఆ నిధులు ఖర్చు పెట్టండి, దానికి సంబంధించిన మొత్తం కూడా కంపెనీల్ని మేము మీకు అప్పచెప్తాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వమే తనకు సంబంధించిన ఒక ప్రైవేట్ కంపెనీల్ని ప్రమోట్ చేస్తూ ఆ BJP నాయకులు వాళ్ళకి సంబంధించిన నాయకుల హాస్పిటల్స్ ఏదో ఒక దాన్ని క్రియేట్ చేసి వాళ్ళకి కాంట్రాక్ట్లను అప్పచెప్తున్నారు. రెండో వైపు ఏంటంటే, పరీక్షలు జరపకపోతే ఒత్తిడి చేసి మీరు కాక ఆరోగ్య పరీక్షలు తీసుకోకపోతే మీ కార్డులు రద్దయిపోతాయి అని చెప్పి బెదిరించి మరీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈరోజు BOCW నిధుల్ని కాజేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పి వాళ్ళ ద్వారా నిధులన్నీ కూడా కాజేస్తున్నారు. ఆ ఒక అనుభవం లేని కంపెనీ ఆ రకంగా చేస్తుంది. ఎందుకు ఆ నిధుల్ని డైవర్షన్కి అనుమతిస్తున్నారు? నిజంగా ఆరోగ్య పరీక్షలు జరపదలుచుకుంటే, నిజంగా ఆరోగ్యం బాలేని ఏ కార్మికుడికైనా మీరు పరీక్షలు జరపదలుచుకుంటే అట్లాంటి వాళ్ళ మీద పరీక్షలు, వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు చేయండి, దానికి అవసరమైన ఖర్చు పెట్టండి. కానీ అన్ని రకాల పరీక్షలు చేస్తామని చెప్పి బోగస్ పరీక్షలు, బోగస్ హెల్త్ క్యాంపులు, బోగస్ క్యాండిడేట్లని ఈ రకంగా ముందుకు తీసుకొచ్చి డబ్బుల్ని కాజేయడమే లక్ష్యంగా ఈరోజు జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం దీన్ని స్కెచ్ వేసింది, రాష్ట్ర ప్రభుత్వం గుడ్డిగా దానికి ఆమోదం తెలిపి నిధులు దుర్వినియోగం జరుగుతుంది. అందుకని ఈ స్కీమ్ మీద పూర్తి స్థాయిలో సమీక్ష జరపాలి, ఇందులో నిధుల దుర్వినియోగం మీద విచారణ జరపాలి. రెండోది, ఈ స్కీమ్కి సంబంధించిన దాని మీద కార్మిక సంఘాల యొక్క అభిప్రాయాలు తీసుకొని కార్మిక సంఘాలు చెప్పే సూచనల ఆధారంగా దీన్ని సక్రమంగా అమలు జరిగే ప్రయత్నం జరగాలి. అందుకని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం.